నారాయణమ్మ జైలు నుంచి తప్పించుకొని పున్నమి దగ్గరకు వచ్చి, అమ్మ పున్నమి, నా ప్రాణాలు పోతాయని నాకు భయంగా లేదు, కానీ నాతో పాటు ఒక నిజం చచ్చిపోతుందని నిన్ను వెతుక్కుంటూ వచ్చానమ్మా అని చెప్పి నారాయణమ్మ పున్నమితో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజమాత శివదేవ్ నారాయణమ్మను చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. నిజమా, ఏంటమ్మా అది అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే ఇంతలో పున్నమి వాళ్ళ ఇంటి డోర్ కొడుతూ ఉంటారు. అమ్మ పున్నమి, పోలీసులు వచ్చినట్టున్నారు అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ నువ్వు ఇలా రా అని చెప్పి పున్నమి నారాయణమ్మను పక్కకు తీసుకెళ్లి ఎవరు చూడకుండా దాచిపెడుతుంది. ఇక నారాయణమ్మ రాజమాత శివదేవ్కు చెప్తూ ఉంటుంది, ఏ జాబిల్లి కోసమైతే మీరు కోటి ఆశలతో ఎదురు చూశారో ఆ జాబిల్లిని మీకు అప్పచెప్పాలనుకుంటున్నాను అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. ఇక నారాయణమ్మ మాటలకు రాజమాత శివదేవ్ ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్నది నిజమైన జాబిల్లి కాదు అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటే, నిజమైన జాబిల్లి కాదా అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.